హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Meena garden. Friends, మళ్ళీ మనము ఊరి నుండి నేను వచ్చేసాను, ఇంకొక ఊరు వెళ్ళాను, వచ్చేసాను. అయితే మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను. ఇన్ని రోజులు వీడియో మిస్ అయిపోయారు కదా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఎర్ర ఆకు తీగ బచ్చలి చూద్దామా, ఎలా దాన్ని నేను పెట్టుకున్నానో హార్వెస్టింగ్ అంతా చూద్దాము. ఈరోజు అయితే ఆ వీడియో చాలా మంచిది ఫ్రెండ్స్ మనకైతే ఈ ఎరుపు తీగ బచ్చలి. అయితే ఫ్రెండ్స్, గర్భిణీలకు చిన్నపిల్లలకు చాలా మంచిది. అలాగే అందరికీ కూడా తినచ్చు. చాలా మంచి ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి. మంచిగా జిగురు పదార్థం ఎక్కువగా ఉంటుంది, చలవ పదార్థం కూడా ఇది. మనకి మంచిగా పప్పులో వేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఇందులో మంచి ప్రోటీన్స్ అలాగే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ బచ్చలి తరచూ తింటూ ఉంటే ఒంట్లో రక్తహీనత తగ్గుతుంది ఫ్రెండ్స్. రసాన్ని కాలిన గాయంపై పెడితే మంట తగ్గుతుంది అనమాట. అలాగే తరచూ తీగ బచ్చలని తింటే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూత్రాశయంలో ఉండే రాళ్ళను కూడా కరిగిస్తుంది. అలాగే కొందరు ఫైల్స్తో బాధపడతారు కదా, వాళ్ళకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట ఈ తీగ, ఎర్ర తీగ బచ్చలు అయితే మాత్రం. అలాగే పచ్చ తీగ బచ్చలు కూడా బాగానే పనిచేస్తుంది, కానీ దానికన్నా ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ ఎరుపు ఆకు తీగ బచ్చల్లో. అయితే ఫ్రెండ్స్, ఇది చాలా వరకు మంచిదనమాట. తింటూ ఎప్పుడు తరచూ మన ఆహారంలో దీన్ని తీసుకుంటూ ఉంటే మంచి ఆరోగ్య బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చూసారా, నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. పెద్ద పెద్దగా ఆకులు వచ్చాయి ఫ్రెండ్స్. ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. నాకు ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, చిన్న మొక్క ఇలా పాదు సెట్ చేసుకొని దీనికి అల్లించాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత వచ్చిందో. ఆదిలక్ష్మి ఆంటీ గారికి చాలా పెద్ద thanks చెప్పుకోవాలి, నాకైతే ఇది ఇచ్చారు ఆవిడే. అలాగే ఫ్రెండ్స్, ఇదైతే ఎక్కడ మార్కెట్లో మనకు దొరకదు. ఎవరైనా సరే కంపల్సరీగా పెంచుకొని తినండి. చిన్న మొక్క తెచ్చి అయినా సరే చిన్న కుండీలో పెట్టినా భలే గ్రోత్ అవుతుంది. ఈజీగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ తినండి పెంచుకొని. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద ఆకు వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.